నమస్కారం, ఏజీఎస్ న్యూస్ కి స్వాగతం. నారాయణ జిఎం వేమిరెడ్డికి ఘన స్వాగతం. నెల్లూరు నూతన సంవత్సర సంక్రాంతి పర్వదినాల సందర్భంగా నారాయణ విద్యా సంస్థ జనరల్ మేనేజర్ వేమిరెడ్డి విజయభాస్కర్ రెడ్డిని సోమవారం ఆ సంస్థ ఉద్యోగులు ఘనంగా సత్కరించారు. నగరంలోని స్థానిక రామలింగాపురం నందుగల నారాయణ కాన్సెప్ట్ స్కూల్లో జరిగిన వేడుకల్లో నారాయణ గ్రూప్ జీఎం వేమిరెడ్డి విజయభాస్కర్ రెడ్డి పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఉద్యోగులు, ఉపాధ్యాయులు, సిబ్బంది నూతన సంవత్సరం సంక్రాంతి శుభాకాంక్షలు తెలియజేసి ఘనంగా సత్కరించారు. అనంతరం వేమిరెడ్డి మాట్లాడుతూ నారాయణ విద్యా సంస్థల ఉన్నతికి అధ్యాపకుల కృషి ఎనలేనిదని అన్నారు. ప్రతి ఏడాది లాగానే ఈ ఏడాది కూడా ఉత్తమ ఫలితాలను అందిపుచ్చుకునేందుకు కృషి చేయాలని సూచించారు. ఈ సందర్భంగా పలువురు వక్తలు మాట్లాడుతూ విద్యార్థుల భవిష్యత్తును దృష్టిలో పెట్టుకుని నారాయణ గ్రూప్ తీసుకుంటున్న నిర్ణయాలు, విద్యా ప్రమాణాల మెరుగుదలకు చేస్తున్న కృషి ప్రశంసనీయమని పేర్కొన్నారు. ఈ కార్యక్రమంలో స్నేహపూర్వక ఆత్మీయ వాతావరణంలో విజయవంతంగా ముగిసింది. నూతన సంవత్సరం మరియు సంక్రాంతి పర్వదినాలు నారాయణ గ్రూప్ కు, సిబ్బందికి, విద్యార్థులకు మరిన్ని విజయాలు, ఆరోగ్యం, శుభ ఫలితాలు తీసుకురావాలని ఆకాంక్షించారు.
సార్ ఒకసారి చూడండి సార్.
ఎందుకు రోజు చూస్తాను కదా.
మేడం పెద్ద టార్గెట్ ఉంది మేడం.
నువ్వు స్టేట్ వైడ్ ఫిగర్ అయిపోయావు ఇప్పుడు.
సార్ సార్ మేడం సార్ ఆయన
విబిఆర్ సార్ని ఎక్స్పోజ్ చేసినంతగా నారాయణ గారిని ఎక్స్పోజ్ చేయట్లేదు అంటారు.
చేయలేదట. వీళ్ళు ముగ్గురు యాక్చువల్గా ఒకటే స్కూల్ నుంచి వచ్చారు సార్ యాక్చువల్గా.
మన స్కూల్ కదా.
అంటే లాస్ట్ ఇయర్ మన దగ్గర జాయిన్ అయ్యారు, ఒక దగ్గరే వైస్ మీరు డయాస్ మీద మాట్లాడారు సార్.
ఈమె మొన్న మాట్లాడా ఆయనతో.
ఆ మేడం కూడా ఇక్కడ ఇన్ఛార్జ్ అయిపోయింది సార్.
ఈమె ఇచ్చాను
మేడం ఎలైట్, మేడం డిప్లొమా మేడం.
డిప్లొమా. మీరు ఇంతకుముందు దేంట్లో ఉన్నారు?
Vowels
పోదారులో ఉన్నారా?
Vowels sir, vowels.
మన ఓవేలో ఉన్నారా? ఓవేలు అంటే మనదేం లేదు, అంతా మనోళ్ళే ఉన్నారు కదా.
Sorry madam.
ఎందుకు ఇప్పుడు అడ్జస్ట్ అయింది కొంత ఇక్కడ.
ఆమె ఆమె వెళ్ళిపోయింది కదా మేడం, ట్రైనింగ్ అయిపోయింది
లేదు, మన యూనిట్ నన్ను అడగలేదు అసలు.
వీడియో తీస్తుండ్రా?
మీరు వచ్చిన మేడం
వీడియో ఫోటో వీడియో తీసింది.
లే లే కొంత
అవును సార్, మళ్ళీ ఏదో
సార్ సార్ చూడండి సార్.
చాలా వద్దులే, వద్దు.
sir sir thank you so much sir.
Me VRC social media అది అడిగారు వాళ్ళు నిన్న.
అవును సార్,
అడిగారు, చెప్పా చేయమని గట్టిగా
అది తెలుస్తుంది కదా అని.
చెప్పా.
సార్ ఒక ఐదు నిమిషాలు కూర్చుంటే కొంచెం ఎక్స్ప్లెయిన్ చేయండి సార్.